అమ్మ ఒక్కసారి మీరు లేడీస్ ఎవరన్నా డౌట్స్ ఉంటే నన్ను మాట్లాడతారా? సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు రాష్ట్రంలో బీసీ ఓట్లు అరవై శాతం పైగా ఉన్నాయి.
లాంగ్ షాట్ the నువ్వు. అంతే.
ఇవి గమనించి రెండు సార్లు ఉమ్మడి రాష్ట్ర రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత
లాంగ్ షాట్ the, జూమ్ ఎక్కువ. Zero point six. Long long
ఒక పర్యాయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అంటే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సుదీర్ఘంగా అనుభవం ఉండి ఒక ముందు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరైనంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు.
అది.
ఈరోజు మన రాష్ట్రంలో గౌడ కుల పెద్దలు సూచనల మేరకు, తెలుగుదేశం పార్టీ జిల్లా గౌడ పెద్దల సూచనల మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు పార్లమెంట్లో పార్లమెంట్ పార్లమెంట్ పరిధి కావలి నియోజకవర్గం కావలి నియోజకవర్గంలోనే ఆముదాలదిన్నె పంచాయతీలో అత్యధిక ఓటు బ్యాంకు ఉండే గ్రామ పంచాయతీ ఆముదాలదిన్నికి రావడం జరిగింది. ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గౌడ సంఘీయులు, మా గౌడ కుటుంబాలు అందరితో ఇక్కడుండే ఇక్కడుండే గౌడ పెద్దలు, ఇక్కడుండే మా నియోజకవర్గం ఇన్ఛార్జీలు, మండల పార్టీ నాయకులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ ఎంపీటీసీలు, ఇంకా అనేక సుదీర్ఘ అనుభవం ఉండే ఈ వ్యక్తులందరి కోఆర్డినేషన్తో ఇక్కడ మేము ఒక గౌరవ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ఈ ఆత్మీయ సమావేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు బీసీలు చట్టసభల్లో ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సర్పంచులుగా సామాజికంగా ఆర్థికంగా ఎదగాల, ఉన్నతమైన విద్యను అభ్యసించాలా అనే ఒక సదుద్దేశంతో ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన బీసీల కోసం స్థాపించిన పార్టీయే తెలుగుదేశం పార్టీ.
ఈరోజు జ్యోతిరావు పూలే ఆశయాలు అందిపుచ్చుకొని జన్మించిన ఒక వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి ఎవరైనంటే నందమూరి తారక రామారావు గారు. అదే అడుగుజాడల్లో అందిపుచ్చుకొని ఆయన మరణానంతరం మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. వాళ్ళల్లో మన గౌడనాలకి రాష్ట్రం మొత్తం మీద మన గౌడ కుటుంబాలు పాతి ఇరవై లక్షలు పైగా ఉన్నాయి. ఈరోజు కుల వృత్తి మీద ఆధారపడి జీవించే కుటుంబాలు లక్ష కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ రామారావు ఉన్నప్పుడు, రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చి అధికారం చేపట్టినప్పుడు సంపూర్ణ మద్యపానం మద్యపానం నిషేధించి మా గౌడన్నలకి ఎంతో విధంగా దోహదపడి ఈ గౌడన్నలు బ్రహ్మాండంగా పొలాలు కొనుక్కొని వాళ్ళ పిల్లల్ని మంచి విద్యను అభ్యసించి ఈరోజు ఆ పిల్లలు దేశ విదేశాల్లో చదువుకొని ఈరోజు సుఖ సంతోషాలు ఉన్నారంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్షే. ఈరోజు తెలుగుదేశం పార్టీ కంటే రామారావు పార్టీ పెట్టిన కాడ నుంచి మా గౌడు కుటుంబాలు, రాష్ట్రం యావత్తు గౌడు కుటుంబాలు తెలుగుదేశం పార్టీకే వెంట వెన్నంటూ ఉండి వస్తున్నారు. కానీ ఒక్కసారి అవకాశం అని చెప్పి కళ్ళబొల్లుల మాటలు చెప్పి మీ గౌడన్నలకి తెలుగుదేశం కన్నా ఇంకా బ్రహ్మాండంగా మేము చేస్తాం, బ్రహ్మాండమైన మీ కిరీటాలు పెడతాం అని చెప్పి ఈ గౌడన్నల్ని గద్దెనెక్క ముందు అనేక సంక్షేమ పథకాలు తెస్తామని చెప్పి గద్దెనెక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గౌడ్ కార్పొరేషన్ తీసుకొచ్చాడు. అక్కడికి సంతోషమే. గౌడ్ కార్పొరేషన్ తీసుకొచ్చిన తర్వాత దాంట్లో చైర్మన్ పెట్టాడు, డైరెక్టర్ పెట్టాడు. అయ్యా ఒకటే మాట అడుగుతా ఉన్నాం ఈరోజు మా గౌడ్ కుటుంబాల తరపున, నువ్వు ఒక గౌడ్ కుటుంబం పెట్టావు సంతోషమే, గౌడ్ కార్పొరేషన్ పెట్టావు సంతోషమే, దాంట్లో నిధులు విధులు లేని కార్పొరేషన్ ఇచ్చావు కదా, మాకు జీరో నిధులు కదా, మీ యొక్క గౌడ్ కార్పొరేషన్ ఇచ్చిన డైరెక్టర్ కానీ చైర్మన్లు కానీ ఇక్కడ ఉండే గౌడ్ కుటుంబాలకి ఎవరికన్నా ఒక్క సబ్సిడీ లోన్ వచ్చిందని ఈరోజు వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా. ఎవరికన్నా వచ్చిందమ్మా మీకు? ఒక్కరికన్నా సబ్సిడీ లోన్ మనకేమైనా ఇచ్చారా? ఈ ప్రభుత్వంలో ఏమన్నా వచ్చిందా? వెలుగు నింది, వెలుగు ఎట్టపోయింది? ఈరోజు వెలుగు లేదు. అనేక విధంగా పెన్షన్లు వచ్చాయి. ఆ పెన్షన్లు కూడా ఈరోజు గౌడన్నలకి మీ కారు ఉంది, కారు ఉంటే పెన్షన్ లేదు. ఈరోజు ఒక కారు ట్యాక్సీ కొనుక్కొని అప్పు తెచ్చుకొని ఒక ట్యాక్సీ పెట్టి తోలుకుంటుంటే ఆ ట్యాక్సీ ఉందని అడ్డం పెట్టి పెన్షన్ తీసేసే పరిస్థితి కూడా ఏర్పడింది ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో. అంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గౌడన్నలు అన్ని విధాలుగా కూడా మేము లాస్ అయ్యాం.
మేము అన్ని విధాలా లాస్ అయ్యాం. అంటే మాకు తీరని అన్యాయం జరిగింది గౌడన్నలకి. ఈ ప్రభుత్వంలో మాకు ఎటువంటి న్యాయం జరగల. అదే గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వెలుగు కార్యక్రమం తీసుకొచ్చాము. ఈరోజు గౌడన్నలో సుదీర్ఘ అనుభవంతో ఈరోజు లేడీస్కి కానీ ప్రతి ఒక్కరికి మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. ఆ ఆ యొక్క ఆ సంక్షేమ పథకాలు తీసుకురావడం కారణం సూపర్ సిక్స్ అనే కార్యక్రమం తీసుకొచ్చాం. ఆ సూపర్ సిక్స్ అంటే ఏంటంటమ్మా, ప్రతి గృహిణికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఈరోజు ఈ జగన్మోహన్ ప్రభుత్వంలో ఒక గ్యాస్ సిలిండర్ కొనాలంటే ఈరోజు అదిరిపోయే పరిస్థితి, గృహిణీలు అల్లాడిపోతూ ఉన్నారు. దాని సుదీర్ఘ అనుభవం ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంవత్సరానికి ప్రతి మహిళకి మూడు సిలిండర్లు, రెండోది జిల్లాలో ఎక్కడ మహిళ తిరిగినా బస్సు ఉచిత ప్రయాణం, మూడోది బీసీలకి రక్షణ చట్టం.
శ్రీనికన్నా ఆ పెద్ద ఆ పెద్ద వెనకాల ఉండి పోనీ మాకు ఆయన ఆడే ఉంచు, పోనీ మాకు పోనీ మాకు ఆయన ఆడే ఉంచు.
ఈరోజు ఎస్సీ ఎస్టీలకి మనం ఏదన్నా వాళ్ళు అంటే వాళ్ళ మీద వాళ్ళు మనం పోయి మన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేవాళ్ళు. అదేవిధంగా మన బీసీకి మొట్టమొదట రక్షణ చట్టం తీసుకొచ్చాడంటే ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు ఘనత. ఆ రక్షణ చట్టం తీసుకొచ్చాడు. రక్షణ చట్టం ఏందనంటే మన గౌడన్నలు కానీ బీసీ సోదరులు కానీ అగ్రకులాలు ఎవరన్నా అన్నా కూడా దాని మీద మన కేసు పెట్టే ఆ సెక్షన్ తీసుకొస్తున్నాడు. అదే కాదు, రైతుకి రైతుకి ఆర్థిక సహాయం ఈరోజు పన్నెండున్నర వెయ్యి ఇస్తున్నాడు ఆర్థిక సహాయం. మన చంద్రన్న మన చంద్రబాబు నాయుడు గారు మనం అధికారంలో రాగానే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తున్నాం. అదే కాదు, తల్లికి వందనం తల్లికి వందనం కార్యక్రమం తీసుకొస్తున్నాం. తల్లికి వందనం అంటే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక మన ఆడపడుచులకి అక్కా చెల్లెళ్ళకి ఒక ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరికే అమ్మఒడి ఇస్తున్నాడు. కానీ మనం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికి ఇస్తే ఆ యొక్క తల్లి కొరవ ఇద్దరు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉంది. దాంతో సుదీర్ఘంగా అనుభవం ఉండే వ్యక్తి ఆలోచించి ఆ ఇంట్లో ముగ్గురు ఉన్నా కూడా ఒక్కరుంటే పదిహేను వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు లెక్కన ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మన చంద్రబాబు నాయుడు గారు స్కీమ్ తీసుకొచ్చి తీసుకొచ్చాడు. దాంతో మన మహిళలు కూడా ఇంట్లో భారం పడకుండా ఉంటుంది. అదే కాదు, మన గౌడన్నలు కళ్ళు వృత్తి మీద జీవించే వాళ్ళు చెట్టు మించి పడిపోతే వాళ్ళు చనిపోతే ఆ యొక్క కుటుంబంలో యొక్క వాళ్ళు భార్య పిల్లలు అనాథలు అవుతారని చెప్పి వెంటనే చంద్రన్న బీమా కింద పది లక్షల రూపాయలు ఇచ్చేవాడు పది లక్షల రూపాయలు ఇచ్చేవాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇది అట్టమైంది. ఈరోజు మా గౌడన్నలు గీత వృత్తి మీద సాగించి రాష్ట్రంలో వేలాది మంది చనిపోయాడు. ఏమైనానంటే నేను మా అడగంగా అడగంగా ఒక సంవత్సరం కిందట జీవో నెంబర్ ఎంఎస్ ఆరు వందల తొంభై తొమ్మిది తీసుకొచ్చాడు. ఆరు వందల తొంభై తొమ్మిది ఏందనంటే మేము గౌడన్నలకి పది లక్షలు పైగా నేను ఇస్తానని చెప్పి అన్నాడు. సరే, యావత్తు రాష్ట్రం యావత్తు మీద మా గౌడన్నలు వృత్తి సాగిస్తూ ప్రమాదవశాత్తు చనిపోయారు. ఏమని ఎక్సైజ్ అధికారులను అడిగాం, మాకు ఆ జీవో గురించే తెలియదు అన్నాడు. అంటే గత ప్రభుత్వంలో మేము పది లక్షలు గౌడన్నలకి ఎక్స్గ్రేస్ ఇస్తున్నాము, ఇప్పుడు ఇది ఎట్టపోయిందని మీ అందరి మీ అందరి మూలంగా నేను క్వశ్చన్ చేస్తా ఉండా. ఇది మా గౌడన్నల్ని మీరు అన్యాయం చేయటం కాదా? ఈ విధంగా మహిళలకి ఇంకా కూడా చాలా కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఇంట్లో మా ఇది జాగ్రత్తగా మీరు ఆలోచించాలా. మీరు మహిళలు ప్రతి కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళ, అరవై సంవత్సరాలు లోపలుండే మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం ఈ సూపర్ సిక్స్ కార్యక్రమంలో. మీరు చాలా బాగా ఆలోచించండి. ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ప్రతి నెల పదిహేను వందలు మీ ఇంటికి వస్తుంది. అదే కాదు, మన అవ్వ తాతల పెన్షన్లు ఉన్నాయి. ఈరోజు మూడు వేలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రేపు మన చంద్రన్న జూలైలో ఈ మూడు నెలలు మూడు నెలలు కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు అందిస్తున్నాం. అవ్వాతాతలు గుర్తుపెట్టుకోవాలా, జూలైలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. తర్వాత నెల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం ప్రతి నెల. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, మూడున్నర వెయ్యి ఇస్తాను, మూడున్నర వెయ్యిలో కూడా ఫస్ట్ దఫా రెండు రెండు వందల యాభై పెంచి మూడు వేల రెండు వందల యాభై ఇస్తాను, మళ్ళీ ఇంకో దఫా పెంచి మూడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. మనం చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలు బతకలేరు, వాళ్ళ ఇంట్లో భర్త పోయినా వాళ్ళు బతకలేరు అని చెప్పి ఆ యొక్క మంచి ఉద్దేశంతో అనుభవం వ్యక్తి కాబట్టి నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నాం. ఇవే కాదు, మన మహిళలకి అనేక విధాలుగా పొదుపు లక్ష్యంలు కానీ, ఈ తర్వాత వెలుగులు కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తాను సూపర్ సూపర్ సిక్స్ కార్యక్రమంలో. ఈసారి మన గౌడన్నలు ఎప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీకే వెన్నుండి వెన్నంటుండి వస్తూ ఉన్నాం. ఈసారి మీరందరూ కూడా మీరు దయచేసి ఎప్పుడు కూడా మన తెలుగుదేశం పార్టీలో మన గౌడ కుటుంబాలకి ఎప్పుడు కూడా మనకి న్యాయం జరిగింది కాబట్టి ఈసారి కూడా అందరూ మన ముక్తఖండంతో నడుం బిగించి మనం తప్పనిసరిగా మన కావలి నియోజకవర్గం నుంచి మన గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి, అదేవిధంగా రెండో ఓటు మన గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. రెండు ఓట్లు మీ యొక్క రెండు ఓట్లు మన తెలుగుదేశం గవర్నమెంట్ తెలుగుదేశానికి సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే తప్పనిసరిగా మన నియోజకవర్గాన్ని అవినీతి రహితమైన నియోజకవర్గం ఏర్పరచుకోవచ్చు. అది కావ్య కృష్ణారెడ్డి సౌమ్యుడు, ఎంతో ఉన్నతమైన విద్య ఉండేవాడు, అందరికీ సౌహృదయం ఉండేవాడు, ప్రతి ఒక్కరికి కూడా మీకు అందుబాటులో ఉంటాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మనం మార్పు కోరుకోవాలా. మనం ఏదైనా మన గౌరవ కులస్తులకి న్యాయం జరిగిందని అంటే మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే మనం మనకి న్యాయం జరిగింది. ఈ ఒక్కసారి ఒక్కసారి అన్నాడు, ఒక్కసారి మనం పొరపాటు పడ్డాం. ఈసారి మీరు దయచేసి మనం తెలుగుదేశం గవర్నమెంట్ని మనం తప్పనిసరిగా మనం గెలిపించుకున్నట్టయితే యాభై సంవత్సరాలకి బీసీలకి పెన్షన్ అందరికీ పెన్షన్ చేశాడు. కానీ రేపు దాన్ని కూడా ప్రపోజల్ పెడుతున్నాం. యాభై సంవత్సరాలకి బీసీలకు చేస్తున్నారు, మా కులస్తులకు ఆల్రెడీ యాభై సంవత్సరాలకి ఇస్తున్నాం. ఇప్పుడు అన్ని కలిపాం కాబట్టి మాకు కూడా ఎగ్జామ్షన్స్ ఇవ్వాలా, కనీసం ఒక నలభై ఐదు సంవత్సరాలు గౌడ్ కుటుంబాలకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని కూడా మనం రేపు గెలవంగానే రిప్రజెంటేషన్ పెడతాం. మీరు దయచేసి కూడా తప్పనిసరిగా మనం అందరూ కూడా. తర్వాత ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను నేను కూడా సొసైటీ ప్రెసిడెంట్ని, జిల్లా మొత్తం తిరుగుతూ ఉండా. చెట్లు ఎంత చాలా మందికి కూడా ఐడి కార్డులు లేక వాళ్ళు పెన్షన్ తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అంటే ఇటువంటి దౌర్ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో కనీసం గీత కార్మికుడికి సరైన టైంలో ఐడి కార్డులు మంజూరు చేయటం లే, సరైన టైంలో వాళ్ళు సొసైటీలు మంజూరు చేయటం లే. గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కోటి వారాల స్కీమ్ తెచ్చి ఆ కోటి వారాల స్కీమ్ ద్వారా సొసైటీకి ఐదు ఎకరాల ల్యాండ్ ఇచ్చాం. ఆ సొసైటీకి ఐదు ఎకరాల ల్యాండ్లో మనం ఎందుకు ఇచ్చామనంటే తాటి చెట్లు, ఈత చెట్లు దాంట్లో పెంచుకొని తద్వారా వాళ్ళు వృత్తి సాగించేదానికి చేసాం. ఈ రోజు ఆ కార్యక్రమాలు లేవు. గత ప్రభుత్వంలో మనం ఆదరణ పథకం తీసుకొచ్చాం. ఈ ఆదరణ పథకం ద్వారా గౌడన్నలకు మోకులు, సైకిళ్ళు, ఇంకా ఇంకా అనేక అనేక మంది కులాలకు కూడా అనేక విధంగా ముస్లిం మైనార్టీకి, ముదిరాజులకి, మత్స్యకారులకి అనేక అనేక విధంగా సబ్సిడీ లోన్లు అందించాం. ఈరోజు మన బీసీ కార్పొరేషన్, గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ ఉండేది మనకి. ఆ బీసీ కార్పొరేషన్ ద్వారా మన గౌడు కుటుంబాలు కూడా పోయి మనం లోన్లు తీసుకొని తద్వారా మనం సబ్సిడీ పొందిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానిదేనమ్మా. ఒక్కసారి మీరు దయచేసి ఆలోచించండి. మనం లాస్ట్ టైం పొరపాటు చేసాం. ఈసారి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నట్టయితే తద్వారా మన పిల్లలు ఉండారు. మనం మీ పిల్లలు కూడా చాలా మంది వాలంటీర్లు ఉండవచ్చు. రేపు వాలంటీర్ తీసేస్తామని వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. మన ప్రభుత్వం రాగానే వాలంటీర్కి పదివేలు ఇచ్చి అదే వాలంటీర్ని పెట్టి వాళ్ళ ద్వారా ఇంటికి పెన్షన్ పంపించే కార్యక్రమం కూడా మన చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటా ఉన్నారు. మీరు తప్పనిసరిగా ఆలోచించండి. తర్వాత ఇంకొకటి కూడా చెప్తా ఉండా, గత ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాడు. ప్రముఖమైన టాప్ టెన్ కంపెనీలు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి టాప్ టెన్ కంపెనీలు కంపెనీలతో టైఅప్ అయ్యి మనకు డిప్లొమా, డిగ్రీ, ఎంబీఏ, బీటెక్ చదివిన స్టూడెంట్స్కి బయట పోయి ఉద్యోగాలు రాని పరిస్థితుల్లో మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి తద్వారా నైపుణ్యత పొంది అక్కడి నుంచి మన వాళ్ళు దేశ విదేశాలు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఇది కూడా మన తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టిన భిక్షే కదా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మన పిల్లలకు ఉద్యోగాలు లేవు. మన పిల్లలు పోవాలంటే హైదరాబాద్ పోవాలా, ఇతర రాష్ట్రాలకు పోవాలా. అదే ఈరోజు రాజధాని ఏర్పరచుంటే ఈరోజు కంపెనీలు వచ్చుండేవి, కంపెనీల ద్వారా ఉపాధి వచ్చిండేది, తద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. కానీ మనం చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నట్టయితే మన పిల్లలకి మెగా డిఎస్ వస్తుంది, కానిస్టేబుల్ పోస్టులు వస్తాయి, అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. తద్వారా మంచి కంపెనీలు తీసుకొస్తాడు, పిల్లలందరికీ కూడా అందులో అందరికి ఉద్యోగాలు కూడా లభిస్తాయి. అదే కాదు, చదువుకున్న పిల్లలు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నిరుద్యోగ వృత్తి కింద నెలకు మూడు వేల రూపాయలు కూడా ఇవ్వబోతా ఉన్నాడు. దా స్కీమ్ను కూడా తీసుకొచ్చున్నాడు. దానివల్ల మీరు దయచేసి మనకి మీరు ఎంత అపోహపడవద్దు. మన పిల్లలకి నారా చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నట్టయితే మంచి ఉద్యోగాలు వస్తాయి. మనందరికీ కూడా గౌడు కుటుంబాలు రేపు కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ వస్తుంది. దాని ద్వారా మనందరికి కూడా లోన్లు వస్తాయి. ఇవన్నీ మీరు మరవకుండా తప్పనిసరిగా మనందరం నడుం బిగించి మన గౌడు కుటుంబాలందరూ కూడా ఏకమయ్యి తప్పనిసరిగా తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించి మనం పంపించినట్టయితే మన తరపున గళమితి అసెంబ్లీలో మన యొక్క హక్కులన్నీ కూడా ఆయన పోరాడి మనకి న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ ఆముదాలదిన్నె పంచాయతీ మా గౌడు కుటుంబాల ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చిన మా కుల పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు, మండల బీసీసీఎల్ నాయకుడు, మండల మండల ప్రధాన కార్యదర్శి వెంకట్రావు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, ఈ తదితరులు, వీళ్ళందరి యొక్క కోఆర్డినేషన్తో మా గౌడు కుటుంబాలు జిల్లా మొత్తం మీద తిరిగి ప్రతి ప్రతి గ్రామంలో మా యొక్క గౌడుల సమస్యలు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ఒక్కొక్క గ్రామంలో గౌడన్నలు చెప్తున్నారు, అయ్యా మేము వృత్తి మీద ఆధారపడతా ఉన్నాం, లేఅవుట్లు పడ్డాయి, ఆ లేఅవుట్లో ఉండే చెట్లు వాళ్ళు నరికి దోసేస్తున్నారు, మా వృత్తికే మనుగడ వచ్చే మనుగడ లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తెచ్చిన లిక్కర్ బిజినెస్ వల్ల మాకు వ్యాపారాలు కూడా లేవు. మేము ఏ విధంగా బతకాలా? మేము ఉదయం నుంచి కళ్ళు గీసుకొని ఆ రోడ్డమ్మడి పెట్టుకుంటే కనీసం రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు కూడా సాయంత్రం రావటం లేదు. మా బతుకుల జీవనాధారం ఈ విధంగా అయింది. కనీసం మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి ఉపాధి లేదు, గవర్నమెంట్ నుంచి ఏది ఎటువంటి సహాయార్థం లేదు అని చెప్పి ఈ యొక్క ఆముదాల దీనిలో ఉండే ఈ యొక్క మహిళలు కానీ ఈ గౌడు కుటుంబాలు కానీ వాపోవడం జరిగింది. ఇప్పుడే చెప్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అదే దేవేంద్ర గౌడ్ ఉన్నప్పుడు, మా మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో కోటి వరాల స్కీమ్ తెచ్చాము. ప్రతి సొసైటీకి ఆ చెట్లు దోస్తున్నారని చెప్పి ఒక సొసైటీకి ఐదు ఎకరాల ల్యాండ్ కొనుక్కోమని చెప్పి డబ్బులు కేటాయించింది తెలుగుదేశం గవర్నమెంట్. దాంతో తద్వారా సొసైటీలు కొనుక్కొని చెట్లు పెంచుకోమన్నారు. కానీ ఈ యొక్క గవర్నమెంట్లో దాదాపు రాష్ట్రంలో ఇరవై లక్షల పైసలుగా ఉండే గౌడు కుటుంబాలు ఉన్నాయి. ఈ కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఆరు వేలు పైగా ఉండే కుటుంబాలు. ఆ యొక్క కుటుంబాలు ఉంటే కనీసం వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక ఆదరవు కూడా లేదు. ఒక ఎంతో ఎన్నోసార్లు ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు. కానీ మన గౌడు పెద్దలు కూడా వెళ్ళి ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయ్యా మా యొక్క గౌడన్నలు రాష్ట్రంలో ఇరవై లక్షల పైసలుగా ఉన్నాం, మా కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఏడు వేల పైసలుగా ఉన్నాం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఇరవై వేల పైసలుగా ఉన్నాం. అదేవిధంగా ఆత్మకూరు, ఉదయగిరి, నెల్లూరు పార్లమెంటు కింద అనేక మంది మా గౌడన్నలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ జీవనాధారంకే మనుగడ వచ్చింది. దానివల్ల ఎటువంటి మీ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవటం లేదని చెప్పి చాలాసార్లు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క బీసీ మంత్రి కానీ ఏ ఒక్క మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ దానికి స్పందించి మా గౌడు కుటుంబాలకి ఎటువంటి న్యాయం చేయలేదని చెప్పి కూడా ఈరోజు ఈ యొక్క ఆముదాలదిన్నె ప్రజామూలకంగా మా గౌడ ఆత్మీయ సమావేశంలో వాళ్ళ యొక్క గో అది వాళ్ళ యొక్క గౌడు ఎలబుచ్చుకోవడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, రేపు మన మన ప్రభుత్వం వస్తుంది, నారా చంద్రబాబు నాయుడిని గెలిపించండి. తప్పనిసరిగా సొసైటీలో వాళ్ళ గీత అన్నలకి వాళ్ళ యొక్క సమస్యలు కూడా ఆ దృష్టికి తీసుకెళ్ళి మన కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకెళ్ళి తద్వారా గౌడు పెద్దలు కూడా సీఎంకి రిప్రజెంటేషన్ ఇచ్చేసి మన చంద్రబాబు నాయుడిని కలిసి, అంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇదే ఉన్నప్పుడు ఈ విధంగా ఎక్సైజ్ దాడులు, కొల్లంగళ్ళ మీద ఎక్సైజ్ దాడులు చేసి కిస్తీలు కట్టలేక అవస్థపడి ఉండే సందర్భంలో మా గౌడు పెద్దలు, ఆ రోజు ప్రభుత్వం ఉండే గౌడు పెద్దలు నారా చంద్రబాబు నాయుడిని కలిసి రిప్రజెంటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు స్పందించి మీరు కిస్తీ పన్ను కట్టవద్దు, ఈ రోజు నుంచి నేను రద్దు చేస్తున్నానని చెప్పి సెకండ్లో సంతకం పెట్టడం జరిగింది. ఇటువంటి చిన్న ఎన్నో కార్యక్రమాలు మా గౌడన్నలకి పెట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడా మా గౌడన్నలకి ఎక్కడా కూడా ఎటువంటి పథకం అందలేదు, ఇవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి అని చెప్పేసి ఈ యొక్క ఆముదాలదిన్నె ప్రజానీకం మా యొక్క గౌడన్నలు ఆత్మీయ సమావేశంలో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క గోడు ఎలబుచ్చుకోవడం జరిగింది. దాంతో మా ప్రభుత్వం రాగానే వీళ్ళందరికీ తప్పనిసరిగా మా గౌడన్నలకి న్యాయం చేస్తామని చెప్పి మేము ఈరోజు మీ సభ కోరుకుంటున్నాం, సెలవు చేసుకుంటున్నాం.